11వ తేదీన మీ పుట్టినరోజు అయితే మీ అదృష్ట సంఖ్య 11. 11వ తేదీన పుట్టిన మీరు, మీకు సంఖ్యాబలం పెరగాలంటే, ఈ రోజున్న నక్షత్రం కూడా మీకు అనుకూలించాలంటే, ఈ నెలంతా మీకు అనుకూలించాలంటే, మరియు 11వ తేదీన పుట్టిన వారందరూ మీకు అనుకూలంగా ఉండాలంటే, వారి వల్ల మీకు మంచియే జరగాలంటే మీకు సూర్యుని తేజోబలం పెరగాలి. సూర్యుని తేజోబలం మీకు పెరగాలంటే మీరు ఓం పద్మధ్వజాయ విద్మహే హేమరూపాయ ధీమహి తన్నో సోమ ప్రచోదయాత్. ఓం శ్రీం రోహిణీ చంద్రాయ నమః అని చంద్రుని తేజో గాయత్రిని పఠించి చంద్రునకు నమస్కరించాలి. మీకు చంద్రుని తేజస్సు పెరుగుతుంది. మీరు నమ్మిన దైవం మిమ్మల్ని కాపాడుతుంది. బుద్ధి కుశలత పెరుగుతుంది. తక్కువ పెట్టుబడితో అధిక లాభాన్ని పొందగలుగుతారు. తలపెట్టిన పనిని పూర్తిగా చేయగలుగుతారు. మీ మానసిక శక్తి దృఢమవుతుంది.